పోచమ్మ అమ్మవారి కృప గ్రామస్తులందరిపై ఉండాలని విశ్వ బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు కాసర్ల అరుణ్ కుమార్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం రుద్రవరం గ్రామంలో ఆదివారం విశ్వ బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ బోనాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు ఇంటింటికి బోనం తీసి డప్పు చప్పుల మధ్య పురవీధుల గుండా ఊరేగించి పోచమ్మ ఆలయానికి చేరుకుని అమ్మవారికి బోనాలు నైవేద్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో అమ్మవారికి బోనాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని తెలిపారు. సంఘ సభ్యులతో పాటు గ్రామస్తులంతా సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురవాలని, ఎలాంటి అంటు వ్యాధులు సంక్రమించకుండా ఉండాలని అమ్మవారిని వేడుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో విశ్వ బ్రాహ్మణ సంఘం vice president Moguloju Narsaiah, cashier Kasarla Rajesh, Madichelamala Srinivas, Gollapalli Rajasekhar, Moguloju Anjaiah, సభ్యులు కనకాచారి, కొండయ్య, రాజు తదితరులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
పోషమ్మకు విశ్వబ్రాహ్మణ సంఘం వారు పోషమ్మకు నిర్వహించడం చేయడం జరుగుతుంది. కావున అందరి కుటుంబాలకు, విశ్వబ్రాహ్మణ కుటుంబాలకు మరియు గ్రామ ప్రజల అందరి కుటుంబాలకు ఆరు ఆరోగ్యాలతో పోషమ్మ అనుగ్రహం ఉండాలని మేము మనసారా కోరుకుంటున్నాం. కొందరు మాకు మాలాంటినే మాకు సహకరించక మేము కొంచెం వెనకబడిపోయినాము. మాకు పోతే బ్రహ్మంగారి దేవాలయానికి కూడా మాకు సరిపడే నిధులు లేక మధ్యలోనే ఆగిపోయినాయి. దయచేసి పెద్దలు, దాతలు మాకు కొంచెం సహకరించి మా నిర్మాణం మా బ్రహ్మంగారి విశ్వబ్రాహ్మణ సంఘం వారి బ్రహ్మంగారి గుడికి కొంచెం మీరు సహకరించాలని మేము కోరుకుంటున్నాము.
ఈరోజు రుద్రవరం గ్రామంలో విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బోనాలు నిర్వహించడం జరిగింది. అలాగే డప్పు చప్పుళ్లతోని మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చి పోచమ్మ తల్లికి రుద్రవరం గ్రామంలో పెద్ద ఎత్తున బోనాలు సమర్పించడం జరిగింది. అదేవిధంగా విశ్వబ్రాహ్మణ ప్రతి కుటుంబ సభ్యులు అలాగే రుద్రవరం గ్రామ ప్రజలు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఈరోజు పోచమ్మకు మొక్కులు చెల్లించడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం పోచమ్మకు విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యం ఆధ్వర్యంలో బోనాలు ఇలా ఇలానే సమర్పించడం జరుగుతుంది. పోచమ్మ తల్లి దీవెనలు గ్రామ గ్రామం మీద, విశ్వబ్రాహ్మణ ప్రతి కుటుంబం మీద ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను.